నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో కలకత్తా ఘటనపై ఆర్డిటి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం కలకత్తాలో జూనియర్ డాక్టర్ పైన జరిగిన అత్యాచార ఘటనకు నిరసనగా పట్టణంలోని విరూపాక్షి రెడ్డి ఫంక్షన్ హాల్ నుండి గాంధీ సర్కిల్ వరకు నినాదాలతో గేట్స్ కాలేజీ విద్యార్థులతో కలిసి నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. గాంధీ సర్కిల్ వద్ద మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్డిటి ఏటీఎల్ నారాయణ మాట్లాడుతూ ఈ ఘటనను ఖండిస్తూ అభయకు న్యాయం జరగాలని, మున్ముందు పెద్ద పోరాటాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు ఆర్డిటి సిబ్బంది పాల్గొన్నారు.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలి. మహిళపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలి. మహిళపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న
ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కోల్కతాలో జరిగినటువంటి సంఘటనకి ఆధారంగా ర్యాలీ చేస్తా ఉన్నాం. మరి ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులందరికీ ఆర్డిటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్పడం ద్వారా మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ లోకం ఈ జెండా ఈ శోకం భారతావనిలో తల తలరాతలు మగమృగాల వేటలు ఊచకోతలు ఎందరో వనితలు ఊహించని మానవ మృగాలు ఎందరో, ఊహించని మానవ మృగాలు ఎందరో, ఎందరో ఆడపిల్లలు బలి అయిపోయెరు, ఎందరో ఆడపిల్లలు బలి అయిపోయెరు. మారరావో మనిషి తల తల రాతలు మగ మృగాల వేటలు ఊచకోతలు. ఆడదంటి బొమ్మ కాదు అమ్మ అని మరువకు, అమ్మ లేని జగతి ఉంటుందా మనకు. ఆడదంటి బొమ్మ కాదు అమ్మ లేని జగతి ఉంటుందా. కూడదు ఆడపిల్లల జగతిలో సమాధిరాలు కాకూడదు, ఆడపిల్లల జగతిలో పునాదిరాలు కావాలి ఈ దేశ ప్రగతిలో, పునాదిరాలు కావాలి ఈ ఈ దేశ ప్రగతిలో.
కూడా ఆ, ఇదే నిరసన తెలుపుతా ఉంది. అయినా కూడా మరి అభయకి న్యాయం జరగాలనేది ప్రతి ఒక్కరి గొంతులో కూడా వినిపిస్తా ఉంది. మరి ఆర్డిటి ఆధ్వర్యంలో గుత్తి పట్టణంలో స్టూడెంట్స్ తర్వాత వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి లీడర్లతో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అందరూ కూడా దేశవ్యాప్తంగా నిరసనలు తెలుపుతూ అభయకి న్యాయం చేయాలనేది ప్రధాన ఉద్దేశము. అదేవిధంగా మరి హాస్పిటల్ ఒక డాక్టరు ఎంతో మంది ప్రాణాలను కాపాడుతూ ఒక జీవితాలను నిలబెట్టేటువంటి డాక్టర్కే ఆ విధంగా జరిగితే మరి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. We want, we want, we want, we want, we want.
అభయకు అభయకు అభయకు.
మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు, మహిళలకు, మహిళలకు. మరి ఈ రోజు ఈ కార్యక్రమం పాల్పంచిన ప్రతి ఒక్కరికి ఆర్డిటి సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి విద్యార్థులు చాలా చక్కగా నినాదాలు చెప్పుకుంటూ వస్తా ఉన్నారు. ఇదే విధానంలోనే మనం ఎక్కడైతే వచ్చినామో వాటికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి లైన్ గా రావాల్సిందిగా కోరుచున్నాం. ముందు వెళ్ళమ్మా, మహిళలు ముందు.